కవిత, రెడీ అవ్వు, వెళ్దాం.
ఎక్కడికండి వెళ్ళేది?
చెప్తాగానే ముందు నువ్వు బయలుదేరు.
సరే అండి.
అయిందా? ఎంతసేపే?
ఆ వస్తున్నా అండి. ఏవండి?
ఏంటా బట్టలు? ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు? పద్ధతిగా చీర కట్టుకుని రాపో.
ఇప్పుడు ఈ బట్టలకి ఏమైందండి? ఎవరైనా ఎందుకు తప్పుగా అనుకుంటారు?
చూడు, ఇదంతా నాకు చెప్పకు, ముందు వెళ్ళి మార్చుకుని రా అని చెప్పాగా.
నేను మార్చుకోను. ఎవరో ఏదో అనుకుంటారని నా ఇష్టాలను వదులుకోను. ఏంటండి మీరు వాళ్ళేదో అనుకుంటారు వీళ్ళేదో అనుకుంటారని చెప్పి మాకు దొరికే ఆ కాస్త సంతోషాన్ని దూరం చేస్తున్నారు.
ఛీ, నువ్వు నా పేరు తీయడానికి తిష్ట వేసుకున్నావు, అందుకే ఇలాంటి బట్టలు వేసుకొని నలుగురిలో వచ్చి నా పరువు తీయాలనుకుంటున్నావు.
ఏంటండి మీరు? నేను ఎందుకు అలా అనుకుంటా? నేనేమి పొట్టి పొట్టి బట్టలేసుకొని తిరగట్లేదు మిమ్మల్ని అందరూ తప్పు పట్టడానికి.
నాకు అదంతా చెప్పకు.
ఎందుకండి ఇలా? పుట్టినప్పటి నుంచి పెళ్ళయ్యేదాకా తల్లిదండ్రులు నచ్చినట్టు ఉండాలి. సరే పెళ్ళయ్యాకైనా మనకు నచ్చినట్టు ఉందాం అనుకుంటే పెళ్ళయ్యాక మీకు నచ్చినట్టు ఉండాలి. కాదు కూడదంటే మాత్రం బరి తెగించిందని ముద్ర వేసి విడాకులు ఇస్తామని బెదిరిస్తారు. కూతురుగా ఉన్నప్పుడు మాకు నచ్చినట్టు ఉండనివ్వరు, తిననివ్వరు. భార్యగా ఉన్నప్పుడు మాకు నచ్చినట్టు ఉండనివ్వరు. ఇంకెప్పుడండి మాకు నచ్చినట్టు మేము బతికేది? మా ఆడవాళ్ళం ఎప్పుడు ఇలా నలిగిపోవడమేనా? మాకంటూ సొంత నిర్ణయాలు, సొంత ఆలోచనలు ఉండవా? ఇంకెన్ని రోజులండి మీకోసం, పిల్లల కోసం, అత్తమామల కోసం, తల్లిదండ్రుల కోసం, ఇరుగు పొరుగు వాళ్ళ కోసం అడ్జస్ట్ అయి బతకాలి. ఒకటి గుర్తు పెట్టుకోండి, ప్రతి ఇంట్లో ఒక ఆడదాని పరిస్థితి ఇంతే. ఇష్టం లేకపోయినా ప్రాణం లేని బొమ్మలా మీ అందరి కోసం బతుకుతుంది. వీళ్ళందరూ ఒక ఎత్తు అయితే భార్య అనుకుంటుంది ఎప్పటికైనా నా భర్త నన్ను అర్థం చేసుకుంటాడని చిన్న ఆశతో ఎదురు చూస్తుంది. అర్థం చేసుకోండి ప్లీజ్ అండి.
అయిపోయిందా నీ సోది? అయిపోతే వెళ్ళి డ్రెస్ మార్చుకొని రా.
ఇంత చెప్పినా నా బాధ మీకు అర్థం కాలేదా?
కాలేదు అంతే. వెళ్ళి అర్జెంటుగా ఆ డ్రెస్ తీసి శారీ కట్టుకుని రా. లేదనుకో నువ్వు చెప్పినట్టే నేను విడాకులు ఇస్తా. అప్పుడు వెళ్ళి ఎలాంటి వేషాలైనా వేసుకో నీ ఇంట్లో. కానీ నాకు నచ్చినట్టు ఉంటాను అడ్డమైన వేషాలు వేసి నా పరువు తీయాలని చూసావనుకో చంపేస్తా. ఒళ్ళు దగ్గర పెట్టుకుని నడుచుకో పో.
ఛీ, ఒక ఆడదానికి నచ్చిన బట్టలు వేసుకునే స్వేచ్ఛ కూడా లేదు. చాలా మంది ఆడవాళ్ళు వాళ్ళ కుటుంబం కోసమని వాళ్ళేదో అనుకుంటారు, వీళ్ళేదో అనుకుంటారని వాళ్ళ సంతోషాన్ని చంపుకొని వాళ్ళకి ఎంత బాధున్నా అందరితో నవ్వుతూ ఉన్నట్టు నటిస్తారు.